ఈ దివ్య తుఫాను కారణంగా రాత్రి అయితే వర్షం దుమ్ము లేపేసింది. ఒకసారి మా ఊర్లో పరిస్థితి ఎట్టుందో ఒకసారి చూద్దాం. ఏడాడ వర్షం వర్షానికి నీళ్ళు ఏడాడ నిలిచిపోనాయి అన్నది ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా చెరువు అయితే కాదు, పొలాలు అన్నమాట. వర్షం కారణంగా రాత్రి వచ్చిన వర్షం వల్ల ఈ విధంగా అయిపోయింది, చెరువులా అయిపోయింది. సార్ చూడండి ఏ విధంగా వచ్చేస్తున్నాయి నీళ్లు, మాత్రం చాలా ఎక్కువైతే అయిపోయింది రాత్రి వచ్చిన వర్షానికి.
ఇప్పుడైతే నేను రోడ్లో సెంటర్లోకి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే అక్కడ ఒక చెరువు అయితే ఉంది. ఆడ నుంచి మనం ఇప్పుడు నెల్లూరుకు పోవాలన్నా ఉందా లేదా అన్నది చూసుకోవాలి. ఇక్కడ చూడండి కాలువలు ఏ విధంగా ఉన్నాయి నీళ్ళు. నీళ్ళు మాత్రం దాన్ని ఎక్కువగా తెగిపి తూగుండా నీళ్ళు పట్టకపోవడంతో రోడ్డు పైకి అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయి చూడండి. ఈ దావలైతే బైక్ అయితే వెళ్తుంది. ఒకసారి చూడండి చుట్టుపక్కల నీళ్ళు అయితే ఏ విధంగా ఉన్నాయో. రోడ్డు మీదకి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఈ రోడ్డు మీద నీళ్లు వచ్చిండడం వల్ల ఏమి ఇబ్బంది అయితే ఉండదు, నడిచి వెళ్ళిపోవచ్చు, బైకులు కూడా తిరిగేస్తాయి. ఇప్పుడైతే మనం ఏరే చెరువు అయితే దగ్గరికి అయితే వెళ్తున్నాను, ఆడ పరిస్థితి చూద్దాం. ఇప్పుడైతే చెరువు దగ్గరికి అయితే వచ్చాను. ఒకసారి చూడండి నీళ్ళు ఏ విధంగా ఉన్నాయో. నీళ్ళు అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి ఆడ. చూడండి మీరే ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ నుంచి ఓ లాస్ట్ దాకా అయితే ఉన్నాయి, జనాలు ఉన్నారు కదా, దానికి ముందు నుంచి ఇంకా ఎక్కువగా అయితే ఉన్నాయి నీళ్ళు.
కలుజు దగ్గర చూడండి, ఆడైతే మనం ఆ చెక్కల నిండా పైకైతే పొర్లిపోయి అయితే నీళ్ళు వస్తున్నాయి. రాత్రి పడిన వర్షం కారణంగా ఈ విధంగా అయితే ఎక్కువ అయితే వర్షం వల్ల నీళ్ళు అయితే ఎక్కువగా అయితే పారుతున్నాయి, పైనుంచే పారుతున్నాయి. దీనివల్ల ఏంటంటే ఎప్పుడైనా నెల్లూరుకి వెళ్ళాలన్నా వెళ్ళలేము, ఆ విధంగా అయితే ఉంది. ఇక్కడ ఎలా బైకులు బాగాలేవు. అవతల నుంచి యువతలకి నడుచుకుంటా వెళ్ళాలి జాగ్రత్తగా. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. అవతలకి యువతలకి దాటుకుంటూ నడిచైతే వెళ్ళాలి. అవతలకి నడిచి వెళ్ళాల్సిందే కానీ బైకులు అయితే వెళ్ళలేము. బైకులు వెళ్ళాలన్నా బైకులు అయితే మునిగిపోయి సైలెన్సర్ లోపల నీళ్ళు అయితే వెళ్ళిపోతాయి. అంత ఎక్కువగా అయితే ఉన్నాయి ఇక్కడ నీళ్ళు. ఒకసారి చూడండి, నీళ్ళు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. జనాలంతా అవతల నుంచి యువతలకైతే నిదానంగా నడుచుకుంటూ దాటుకుంటున్నారు.
ఈ ఊరు పేరు వచ్చేసి కంటేపల్లి. ఈ చెరువును కంటేపల్లి చెరువు అని అంటారు. కొన్ని బైకులు అయితే అక్కడైతే పెట్టేస్తున్నారు, అవతలకైతే బైకులు అయితే పాలేవు. ఇదే దావన నెల్లూరుకి వెళ్ళాలన్నా ఈ దావన వెళ్తేనే గొల్లమూడి కూడా వెళ్తాము. వెళ్ళాలన్నా బైకులు అయితే అవతలకైతే వెళ్ళవు.
మీ ఊరిలో పరిస్థితి ఎట్టుందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేనైతే ఇంటికైతే వెళ్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.